హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇటు దేశవ్యాప్తంగా ఏదైతే పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఇప్పటికే పంతొమ్మిది విడత రిలీజ్ చేయడం జరిగింది. ఇరవై విడత డబ్బుల కోసం రెండు వేల రూపాయల కోసం ఆశగా ఆసక్తిగా ఎదురు చూస్తున్న రైతన్నలకు సంబంధించి ఇక ఒక్కో రైతు అకౌంట్లో రెండు వేల రూపాయలు ఇవన్నీ కూడా సరిగ్గా ఉంటేనే ఒకసారి అయితే చెక్ చేసుకుంటే మంచిదన్నమాట. సో ఆ వివరాలు ఏంటనేది వీడియోలో తెలుసుకుందామండి. ఈరోజు తేదీ చూసుకున్నట్లయితే జూలై పదకొండో తారీఖు అండి. వీడియోని చివరి వరకు చూడండి. ఇటువంటి లేటెస్ట్ అప్డేట్స్ అన్ని కూడా మీ ఫోన్లో ఎప్పటికప్పుడు తెలుసుకోవాలనుకుంటే మిస్ అవ్వకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. తప్పకుండా లైక్ చేయండి, మిత్రులందరూ కూడా వీడియోని షేర్ చేయండి. సో ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన పథకం కింద లబ్ధి పొందుతున్నటువంటి రైతులకు సంబంధించి ఇప్పుడు ఇరవై విడత కోసం ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇది వాస్తవానికి ఆర్థిక సంవత్సరం జూన్ జూలైలోనే డబ్బులు అనేది రైతుల ఖాతాలో అయితే జమ కావాల్సి అయితే ఉంది. సో ఇప్పటి వరకు కూడా నిధులు అనేది జమ కాలేదన్నమాట. వాస్తవానికి ఈ నిధులు అనేది ఎప్పుడు జమ అవుతాయి ఏంటనేది, ఇక రైతుల తమ బ్యాంక్ ఖాతాలో డబ్బులు జమ కావాలంటే కొన్ని ముఖ్యమైన పనులు అనేది పూర్తి చేసి అయితే ఉండాలన్నమాట. సో ఈ పథకం కింద అర్హులైన రైతులు సంవత్సరానికి ఆరు వేల రూపాయల చొప్పున విడతల వారీగా డైరెక్ట్ డీబీటీ పద్ధతుల ద్వారా బ్యాంక్ ఖాతాలు అయితే జమ చేయబడతాయి. ఒక్కో విడతకు సంబంధించి రెండు వేల రూపాయలు, మొత్తం నాలుగు నెలలకు ఒకసారి మొత్తం మూడు సీజన్లు వచ్చేసి మనకు ఆరు వేల రూపాయలు రైతుల ఖాతాలు అయితే జమ చేస్తూ ఉన్నారన్నమాట. ఇక రైతులకు ఇరవై విడత ప్రయోజనం పొందడానికి తప్పనిసరిగా కొన్ని పనులు అనేది పూర్తి చేసి ఉండాలన్నమాట. ఇందులో మనం ఏ ఒక్కటి సరిగా చేయకుండా కూడా డబ్బులు అనేది పొందలేరు. అవేంటనేది ఒకసారి తెలుసుకుందామండి. మొట్టమొదటి వచ్చేసి మనకు పీఎం కిసాన్ లబ్ధిదారు తప్పనిసరిగా ఈ కేవైసీ అనేది తప్పనిసరి చేయడం జరిగిందనమాట. ఓటీపీ ఆధారిత ఈ కేవైసీ కోసం అధికార పీఎం కిసాన్ పోర్టల్ ద్వారా చేసుకోవచ్చు. రెండవది ఈ సిఎస్సి సెంటర్, నెట్ సెంటర్ ద్వారా కూడా చేసుకునే వెసులుబాటు అయితే కల్పించారు. ఇక ఏదైతే ఇప్పటికే పీఎం కిసాన్ యాప్ ద్వారా కూడా ఫేస్ అథెంటికేషన్ ద్వారా కూడా ఈ కేవైసీ అనేది చేసుకోవడానికి అవకాశం అయితే కల్పించడం జరిగిందనమాట. ఇక మరొకటి, ఇప్పటికే రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులకు సంబంధించి రైతాంగం కూడా ఆశగా ఎదురు చూస్తున్నారనమాట. ఎటువంటి సమస్య లేకుండా డబ్బులు మన అకౌంట్లో పడాలంటే ఇప్పుడు అన్నీ కూడా డిజిటల్ చెల్లింపులే పొందడానికి మీ ఆధార్ నెంబర్ అనేది మీ బ్యాంక్ అకౌంట్ ఖాతాకి అనేది లింక్ చేయడం చాలా ముఖ్యం అన్నమాట. లేకుంటే డబ్బులు అనేది మీ ఖాతాలోకి పడవన్నమాట. లావాదేవీలు విఫలం కావడం ఇక ఉండాలంటే అంటే మీ ఖాతాలో డైరెక్ట్ ప్రభుత్వం విడుదల చేసిన వెంటనే కూడా డబ్బులు పొందాలంటే తప్పనిసరిగా ఇవన్నీ కూడా చేసుకొని ఉండాలన్నమాట. ఐఎఫ్సి కోడ్తో సహా వారి బ్యాంక్ ఖాతా వివరాలు కూడా సరి చేసుకోవాలి. ఒకసారి తప్పులుంటే వెంటనే సరి చేసుకోండి. ఎందుకంటే గతంలో చాలామంది ఇలాంటి పొరపాట్లు చేయడం వల్ల కూడా రెండు వేల రూపాయలు జమ కాలేదన్నమాట. భూమి రికార్డులు ఏమైనా తప్పులుంటే వాటిని కూడా డాక్యుమెంటేషన్ సమస్యలు ఉన్నా కూడా వెంటనే స్థానిక అధికారులు కలవండి. సో ఇప్పుడు మరి రెండో ఇక మరో కండిషన్ వచ్చేసి ఈ మీ ఏదైతే Aadhaar card bank account link అయిన తర్వాత ఎన్పిసిఐ అనేది లింక్ అయిందా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకోండి. డీబీటీ అనేది ఎనేబుల్ ఇన్యాక్టివ్లో ఉంటేనే యాక్టివ్లో ఉంటేనే పడతాయి అనమాట. సో యాక్టివ్ లేకుండా ఉంటే డబ్బులు అనేది జమ కావాలన్నమాట.
మరొకటి, ఇప్పటికే ఏదైతే ఫార్మర్ యూనిక్ ఐడెంటిటీ అనేది పదకొండు అంకెలతో సంఖ్య అనేది వ్యవసాయ అధికారులు నేరుగా అయితే వారు ప్రతి ఒక్క రైతుకు అనేది గుర్తింపు విశిష్ట గుర్తింపు కార్డు అయితే అందించడం జరిగింది అనమాట. ఫోన్లో మెసేజ్ కూడా రావడం జరిగింది రిజిస్ట్రేషన్ చేసినట్లుగా. ఇది తప్పనిసరి. ఇక మరొకటి, రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే పీఎం కిసాన్ డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి ఏందనేది చాలామంది ఎదురు చూస్తున్నారు. వారందరికీ ఈ నెల మనకు పద్దెనిమిది తారీఖు నుంచి దాదాపు డబ్బులు అనేది వారి అకౌంట్లో అయితే జమ కానున్నాయి అనమాట. మీరు తప్పనిసరిగా ఏదైతే ప్రభుత్వం ఆల్రెడీ ఎవరు అర్హులు ఏంటనేది కూడా లిస్ట్ అనేది రిలీజ్ చేయడం జరిగిందనమాట. అందులో పేరు ఉంటేనే తప్పనిసరిగా మనకు డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. పీఎం కిసాన్ డాట్ అనే దాంట్లో వెళ్ళి బెనిఫిషియరీ స్టాటస్ పైన క్లిక్ చేసి అందులో జిల్లా, గ్రామం, ఉపజిల్లా అన్నీ కూడా సెలెక్ట్ చేసుకోండి. అందులో వచ్చేసి క్లిక్ చేసిన వెంటనే మన పేరుందా లేదనేది సెలెక్ట్ చేసుకోవచ్చు అనమాట. ఉంటే చూసుకుంటే తప్పనిసరిగా డబ్బులు అనేది జమ అవుతాయి అనమాట. లేకపోతే డబ్బులు అనేది రావు. ఇది తప్పనిసరిగా ఉన్నటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి తాజా సమాచారం అండి.